ఇంకొక 40 సెకండ్లు రేపటి నుంచి యాడ్ అవుతుంది థియేటర్స్ లో. ఎస్, సో ఇంకొక 40 సెకండ్స్ ఎక్స్ట్రా సాంగ్ యాడ్ అవుతుంది, రేపటి నుంచి థియేటర్స్ లో చూడొచ్చు. ఆ 40 సెకండ్స్ లో ఏముంది చూడాలంటే మరొక్కసారి వెళ్ళి మా అనసూయ రామలింగాన్ని, ఆనంద్ విహారిని పలకరించి వచ్చేసేయండి. సో ఆ సక్సెస్ మీట్ లో నెక్స్ట్ షీల్డ్ అందుకోవడానికి వేదిక మీదకి ఇన్వైట్ చేసేద్దాము సీడెడ్ డిస్ట్రిబ్యూటర్స్ కుమార్ గారు, గంగాధర్ గారు అండ్ షీరా. సీడెడ్ డిస్ట్రిబ్యూటర్స్ కుమార్ గారు, గంగాధర్ గారు అండ్ షీరా, వీరికి షీల్డ్ అందజేయడానికి మరొకసారి నిర్మాతల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఈ సినిమా చూసిన ప్రతి వాళ్ళకి అనసూయతో పాటు అంతే. Hariteja, congratulations. First of all dream come true అనుకుంటా.
నేను అసలు డ్రీమ్లో కూడా అనుకోలేదు. So it's not dream come true, it's అనుకోకుండా సడన్ గా జరిగిపోయింది. So anyways, hello Guntur. First of all మీ అందరికీ thank you, thank you, thank you, thank you, thank you so much. ఆహాని ఇంత పెద్ద బిగ్ హిట్ చేసినందుకు. అంటే మీరు అరిచేది నాకు వినపడట్లేదు, సో నేను మాట్లాడేది కాసేపు వినండి, అలాంటివి వినకూడదు శ్యామల. ఓకే, సో టీవీలో చేసే అమ్మాయిలు, టీవీలో ఎక్కువ సీరియల్స్ చేసిన అమ్మాయిలు, టీవీకి బాగా అలవాటు పడిపోయిన అమ్మాయిలు సినిమాలు చేయలేరు అనే ఒక చిన్న గాసిప్ రూమరు లేకపోతే ఉంది. నేను కూడా అదే ఫిక్స్ అయిపోయి, అవునే మనం టీవీ చేసాం కాబట్టి ఇంకా సినిమాలు ఎందుకు ట్రై చేయడం అని చెప్పి గట్టిగా ఎప్పుడు ట్రై కూడా చేయలేదు. కానీ అలాంటిది ఏం లేదు, కరెక్ట్ గా మనం చేయగలిగే ఒక క్యారెక్టర్ వస్తే డెఫినెట్లీ చేయగలం అనేది ఈ సినిమాతో నాకు ప్రూవ్ అయింది. Each and every credit overall గా Trivikram గారికి ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ నాలో నాకే తెలియని చాలా విషయాలు Trivikram గారి ద్వారా ఈ సినిమా తర్వాత తెలుసుకున్నాను. అంటే యాక్టింగ్ టోన్ అయింది, యాటిట్యూడ్ టోన్ అయింది, ఓవరాల్ గా కామెడీ నేను చేయగలుగుతాను అనేది నాకు అంటే చాలా కాన్ఫిడెంట్ గా నాకు ప్రూవ్ అయింది. నేను చాలా ఇష్టంతో, ప్రేమతో ప్రతి ఒక్క డైలాగ్ చాలా చాలా ఇష్టంతో చేశాను. ఆ ఇష్టమే మీరు తెర మీద చూశారు కాబట్టి మీకు కూడా అది చాలా నచ్చింది.
నేను ఎందుకు ఇంతసేపు మాట్లాడుతున్నానంటే లాస్ట్ టైం సక్సెస్ మీట్ లో నేను అస్సలు ఏమీ మాట్లాడలేదని చెప్పి చాలా మంది నన్ను తిట్టారు. నువ్వు చాలా బాగా మాట్లాడతావు కదా, చాలా చెప్తావు కదా, ఎందుకు చెప్పలేదు అని. కానీ నాకు ఇలాంటివి యాక్చువల్లీ చాలా కొత్త, ఈ రోజు కూడా కొత్త కొత్తగానే ఉందన్నమాట. కానీ ధైర్యం చేసి మొత్తానికి విజయవాడ నుంచి గుంటూరుకు వచ్చే గ్యాప్ లో కార్లో బాగా ధైర్యం చేసుకుని స్క్రిప్ట్ రాసుకున్నాను. కానీ అది మర్చిపోయి ఓవరాల్ గా హార్ట్ఫుల్ గా ఏ వర్డ్స్ వస్తే అవే మాట్లాడేశాను. అండ్ Nithin గారికి, Samantha గారికి, అలాగే ఎస్పెషల్లీ డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఆనంద్ గారికి, సుధాకర్ గారికి, రవికిరణ్ గారికి, కాళీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలి. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్ ప్రతి డైలాగ్ చెప్పి నాకు టెన్షన్ గా ఉంటుంది, టెన్షన్ గా నువ్వు వెళ్ళు మంగమ్మ చెయ్యి ఏం కాదు అని పాపం నా వెంటే ఉండి నాతో చేయించారు. So each and every one thank you so much once again, thanks.
So last time తిట్టారు కాబట్టి ఈసారి బాగా మాట్లాడారు, బాగుంది. సో ఇప్పుడు త్రివిక్రమ్ గారికి నువ్వు చెప్పే thanks కంటే ఆయన నీకు ఇచ్చిన డైలాగ్ ఇంకొకసారి ఆయనకు వినిపించేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మేమందరూ ఆ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ట్రైన్ లో నీ డైలాగ్ ఉంటుంది కదా, సో అదే యాక్చువల్లీ ఆ ఆ అంటే ఏంటి అనేది మాకు దాంతో ఫస్ట్ అర్థమైంది. సో ఒక్కసారి ఆ డైలాగ్ ఈ సక్సెస్ మీట్ లో. ఓకే.
ఒక డైలాగ్ చెప్పమంటే నేను ఫస్ట్ వెతుక్కున్నాను, thanks clarity ఇచ్చినందుకు, ఎందుకంటే నాకు చాలా పంచులు ఉన్నాయి ఈ సినిమాలో, ఏది చెప్పాలా అని ఆలోచించా. ఓకే, సో నేను డైలాగ్ చెప్తాను, మీరు ఆ అనాలి. Okay, one second, one second. Anasuya Ramalingam, Anand Vihari, అదే ఆ thank you.